ఎన్ఐఏ కోర్టులు కానీ, హైకోర్టులు కానీ, సుప్రీంకోర్టు కానీ, ఇండియాలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఈ కోర్టులు ఏ రకంగా పనిచేస్తున్నాయి అంటే, ఇటీవల కాలంలో, అంటే ఒక మాటలో గత పది పదిహేను సంవత్సరాల నుండి కానీ, బాబ్రీ మసీదు విధ్వంసం తర్వాత భారతదేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మరియు రా- రాజకీయ ఆలోచన సరళి మరియు ఆ యొక్క భావజాల రంగంలో ఈ వెనక నుండి వస్తున్నటువంటి కొలీజియం సిస్టమ్, అనగా హైకోర్టు జడ్జిని జడ్జి నియమిస్తాడు. కొలీజియం సిస్టంలో అనగా ఒక జడ్జి ఇంకొక జడ్జిని ప్రమోట్ చేస్తాడు, ప్రపోజ్ చేస్తాడు. దానికి సంబంధించినటువంటి ఇనిషియల్ స్టేజ్ అది అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని ప్రశ్నించడానికి వీల్లేదు. ఆ ఈ యొక్క హైకోర్టులో మరియు సుప్రీం కోర్టులో మరియు సి ఎన్ఐఏ కోర్టులో హిందుత్వ భావజాలము కలిగినటువంటి వాళ్ళ వాళ్ళు వస్తున్నారు. ఆ యొక్క భావజాల ప్రకారం ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన, వాళ్ళ యొక్క జనాభా పర్సంటేజ్ కంటే ఎక్కువ జైళ్ళు నిండిపోయినాయి. భారతదేశంలో ఉన్నటువంటి జైళ్ళ సంఖ్య ఎంతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మంది జైళ్ళలో ఉన్నారు. ఇందులో పడ ఉన్నటువంటి ఆ, లెక్క కనుక చూసినట్లయితే యుఏపిఏ ప్రకారంగా ninety seven percent under trials, ninety seven percent under trials ఉన్నారు. ఇందులో పట ముఖ్యంగా యుఏపిఏ చట్టం గురించి చెప్పాల్సి వస్తే, ఈ నల్ల చట్టం, ఈ యొక్క- ఈ యొక్క నల్ల చట్టాల కింద అరెస్ట్ కాబడినటువంటి వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్, తర్వాత అస్సాం స్టేట్, తర్వాత నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఆ స్టేట్, తర్వాత ఉత్తరప్రదేశ్, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క చట్టాన్ని ఒక సవరణ చేసినారు. యుఏపిఏ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ యాక్ట్కు ఒక సంస్థ ఒక సంస్థను ఉగ్రవాద సంస్థగా ప్రకటించే అధికారం నుండి ఆ యొక్క సంస్థ కాకుండా వ్యక్తులను కూడా ఉగ్రవాదులుగా ప్రకటించేటువంటి అవకాశం ఈ యొక్క ఆ సవరణ ద్వారా వచ్చింది. ఈ ఈ సవరణ ద్వారా చేసినటువంటి చట్టము ఇది. ఆ లెక్క ప్రకారం నడుస్తుంది. దీనికి అదనంగా ఎన్ఐఏ యాక్ట్ రెండు వేల ఎనిమిదిలో కూడా ఈ యొక్క బొంబ- ముంబై ఉగ్రవాద దాడుల నేపథ్యంలో ఈ యొక్క యాక్ట్ను అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ రెండు యాక్టులు చేస్తు చేసినటువంటి, ఫైల్ చేసేటువంటి ఎంక్వైరీ రిపోర్ట్స్, ఛార్జ్ షీట్స్ ఇవన్నీ కనుక చూసినట్లయితే, ఇందులో కూడా వన్ ఎయిటీ డేస్ వరకు వీళ్ళు విచారణ విచారణ యొక్క ఆ, సమయము ఆ, సుదీర్ఘంగా ఉంది. అప్పటి వరకు ఏది కూడా బెయిల్ పిటిషన్లు చేయడానికి లేనటువంటి స్థితి వస్తుంది. ఇది కఠినమైనటువంటి ఫార్టీ త్రీ డి ఫైవ్ ప్రకారంగా ఈ యొక్క యూపా యాక్ట్కు సంబంధించినటువంటి చట్టం. ఇందులో పట కోర్టు భావిస్తే, అనగా సుప్రీం కోర్టు విచారిస్తే, సుప్రీం కోర్టు భావిస్తే, హైకోర్టు విచారించినట్లయితే, భావిస్తే, అవతలి వ్యక్తి ఏం పేరో తెలుసుకోకుండానే ఆ యొక్క రూపాన్ని చూసి గుర్తించేటువంటి యొక్క సంఘీల వ్యవస్థలో జడ్జీలలో ఎంతమంది సంఘీలు ఉన్నారు కనుక చూసినట్లయితే, వాళ్ళు ఇస్తున్నటువంటి తీర్పులు ఎందుకు నిదర్శనంగా ఉన్నవి.